హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే moonbiscuitsని ఏ విధంగా చేయాలో చూద్దామండి. moonbiscuits కోసం 2 కప్పుల వరకు గోధుమ పిండిని, 1 కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోవాలి. ఈ విధంగా షుగర్ పౌడర్, గోధుమ పిండి వేసుకున్న తర్వాత పిండిని కంపల్సరీగా జల్లించుకోవాలండి. మీరు కావాలనుకుంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు. పిండిని జల్లించుకున్న తర్వాత ఒక చిటికెడంత సాల్ట్ వేసుకోండి. biscuits అనేవి చాలా టేస్టీగా ఉంటాయి సాల్ట్ వేస్తే. తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు నెయ్యిని తీసుకోండి. నెయ్యిని మొత్తం ఒకేసారి కాకుండా ఈ విధంగా రెండు రెండు స్పూన్లు వేసుకుంటూ పిండిని మొత్తం ఈ విధంగా గట్టిగా కాకుండా మరి సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. పిండిని మొత్తం ఈ విధంగా చపాతీ కర్రతో కొంచెం పొడుగ్గా తాల్చుకోండి. తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఒక సీసప్ గ్లాస్తో హాఫ్ మూన్ షేప్లో కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న బిస్కెట్లన్నింటినీ కూడా ఒక కేక్ ప్యాన్లోకి లేకపోతే ఏదైనా స్టీల్ ప్లేట్లలోకి పెట్టుకొని ప్రీహీట్ చేసుకొని పెట్టుకున్న ప్యాన్లోకి పెట్టుకొని ఒక 20 మినిట్స్ వరకు బేక్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే moonbiscuits ready అయిపోయాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. ధన్యవాదములు.